Jai Bhim to all. My name is Chevuri Padmaja, ST Employees Association of All India వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చరిత్రలో ఎన్నో త్యాగాలను చేసి, ఆ యొక్క త్యాగాల ఫలితంగా మన జీవితాలను అందంగా రూపుదిద్దినటువంటి మహిళా తల్లులు ఎంతోమంది ఈ చరిత్రలో ఉన్నారు. ఎన్నో సంవత్సరాలు గడిచినా చరిత్ర చెప్తున్న నిజం ఏమిటంటే, ఆ త్యాగమూర్తులు చేసినటువంటి త్యాగాన్ని బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, బాలికల చదువు కోసం, ఆ రోజుల్లో స్త్రీలను కేవలం వంటింటికి మాత్రమే పరిమితం చేసినటువంటి రోజుల్లో వాళ్ళు స్త్రీలై ఉండి స్త్రీ జాతి యొక్క ఔన్నతి కోసం అహర్నిశలు పోరాటం చేసి బాలికల విద్యను ప్రోత్సహించినటువంటి, మన యొక్క బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పోరాటం చేసినటువంటి మహిళా తల్లులు చరిత్రలో ఎంతోమంది ఉన్నారు. అయితే ఈ యొక్క చరిత్ర తీసుకుంటే, ఈ చరిత్రలో మనకు భారతదేశపు మొట్టమొదటి ముస్లిం ఉపాధ్యాయురాలు ఫాతిమా షేక్ గారు. ఆ మహనీయురాలు చేసినటువంటి ఎంతో ప్రోత్సాహము, చదువు చూపించటంలో, చదువు చెప్పించటంలో, చదువు చెప్పటంలో ఒక మహిళా ఉపాధ్యాయురాలుగా అణగారిన జీవితాలకు బాలికా విద్యను, బాలికలకు విద్యను అందించడానికి చేసినటువంటి కృషి ఎంతో శ్లాఘనీయమైనది. అయితే అటువంటి మహనీయుల యొక్క చరిత్రను తెలుసుకునే క్రమంలో, వారికి ఘన నివాళులు అర్పించే క్రమంలో మన యొక్క ST Employees Association of All India వ్యవస్థాపకులు డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర్లు గారి యొక్క ఆధ్వర్యంలో ఫాతిమా షేక్ గారి యొక్క 194వ జయంతిని పురస్కరించుకొని ఆమెకు ఘన నివాళులు అర్పిస్తూ ఆమె చేసినటువంటి త్యాగాలను స్మరించుకోవటానికి మనకు ఒక చక్కటి అవకాశాన్ని గూగుల్ మీట్ ద్వారా కల్పించడం జరిగింది. మనమందరం కూడా మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతులకు చరిత్రలో వారు చేసినటువంటి త్యాగాలను స్మరించుకోవాలన్నా, వారి యొక్క స్మృతులను జ్ఞాపకం చేసుకోవాలన్నా, వారికి ఘన నివాళులు అర్పించటానికి మనమందరం కూడా ఏకమై వారు చేసినటువంటి త్యాగాలను గుర్తు చేసుకోవాలి అంటే తప్పకుండా మనం ఈ గూగుల్ మీటింగ్కి హాజరు కావాలి. రేపు జరగబోయేటువంటి గూగుల్ సమావేశానికి ST Employees Association of All India తరపున నేషనల్ సెక్రటరీ జనరల్గా మీ అందరికీ కూడా స్వాగత సుమాంజలి పలుకుతూ, రేపు నిర్వహిస్తున్నటువంటి మన యొక్క తెలంగాణ రాష్ట్ర కమిటీ అధ్యక్షుల వారు శ్రీమతి మరకాల ప్రసన్నకుమారి మేడం గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీ బాలకృష్ణ గారు, అదేవిధంగా కందుల ఝాన్సీ గారు రాష్ట్ర ఫైనాన్స్ సెక్రటరీ జనరల్గా తెలంగాణ కమిటీ వారు ఈ గూగుల్ సమావేశాన్ని నిర్వహిస్తున్నటువంటి క్రమంలో మనమందరం కూడా గూగుల్ సమావేశానికి హాజరయ్యి మహనీయులు చేసినటువంటి త్యాగాలలో వారు చేసినటువంటి గొప్ప పనులను, వారి యొక్క అడుగుజాడల్లో మనం నడవటానికి, స్ఫూర్తి నింపుకోవటానికి మనము చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరికీ కూడా గూగుల్ సమావేశానికి ఫాతిమా షేక్ గారి యొక్క త్యాగాల స్మృతులను జ్ఞాపకం చేసుకోవటానికి, వారి యొక్క జీవితాన్ని స్మరించుకోవటానికి మనకిచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని మనందరం కూడా ఉపయోగించుకోవాలని, ఇలాంటి మంచి అవకాశం కల్పించినటువంటి యొక్క మన సంఘం వ్యవస్థాపకులు డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర గారి యొక్క సారథ్యంలో నిర్వహించేటువంటి గూగుల్ సమావేశానికి ప్రతి ఒక్కళ్ళు కూడా హాజరు కావాలని మీ అందరికీ స్వాగత సమాంజలి పలుకుతూ జై భీమ్, జై భీమ్ to all. Thank you very much.